ఓం శ్రీ మహాగణాధిపతి నమః. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలి. గత ఏప్రిల్ 22న పహల్గాం దాడిలో భారతీయులు టూరిస్టుల మీద, టూరిజం మీద టెర్రరిజం జరిగింది. అందులో మరణించిన వారందరూ 25 మంది భారతీయులు. ఇక్కడ గాయపడింది మరణించింది భారతీయులు. దాని మీద చర్య తీసుకున్నది భారత ప్రభుత్వం. వెంటనే ఆపరేషన్ సింధూర్ చేసి ఎక్కడెక్కడైతే ఫిక్స్డ్ పూర్తిగా సవివరంగా ఆధారాలు సేకరించి ఫిక్స్ చేసి ఒక వాతావరణాన్ని తీసుకొచ్చింది భారత ప్రభుత్వం, త్రివిధ దళాలు, భారత మొత్తం యంత్రాంగం జరిగింది. జరిగాక ఒక కొన్ని కారణాల వల్ల మధ్యలో కొన్ని వ్యూహాలు ఉంటాయి ప్రభుత్వం అన్నాక, అది మనం మాట్లాడుకున్నంత తేలిక కాదు. కాల్పుల ఒప్పంద విరమణ అనేది అమల్లోకి వచ్చింది. దాని మీద చాలామంది ఓ వచ్చిన అవకాశం పోయింది, అది ఇది ఇది అని మన భారతీయులు మానసిక స్థైర్యం తీయడానికి ఒక డొనాల్డ్ ట్రంప్ ఇటువైపు నుండి ఒక కేబాల్. డొనాల్డ్ ట్రంప్ గతంలో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి వస్తే ఆంధ్రప్రదేశ్ 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఈ డొనాల్డ్ ట్రంప్ అన్న వ్యక్తి వచ్చాక ఆయన వాళ్ళ అమెరికాని కాదు మొత్తం ప్రపంచాన్ని నాశనం చేశాడు మార్కెట్ల రీత్యా. సరే, నేనే ఆపేసాను యుద్ధాన్ని, నేనే చేశాను. ఇక్కడ భారతదేశంలో ఒక సార్వభౌమాధికారం ఉంది, ఒక త్రివిధ దళాలు, ఇంత సెటప్ ఉంది, ఇంత సన్నద్ధ ఉంది, వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. మీరెవరు ఆపడానికి, మీరెవరు కొనసాగించడానికి? ఇంకో బఫూన్ వస్తాడు, నేను టర్కీ వెళ్ళాను, ఇస్లాం వెళ్ళాను, అమెరికా వెళ్ళాను, ఇదే అది. ఏంటి మాకు ఈ కర్మ? మాకా కావాల్సింది కాల్పుల విరమణ ఒప్పందం 18 వరకే. చర్చల్లో జరిగింది ఏంటి? కేవలం సింధు జలాలు అక్కడ మొత్తం అందరినీ అప్పచెప్తే కానీ విడుదలకు ఒప్పుకోం, కాశ్మీర్ నో టాక్స్. ఇది భారత ప్రభుత్వం తీరు. ఇందులో భారత ప్రభుత్వం బలహీన పడిపోయింది ఏముంది? ప్రతి ఒక్కరు వచ్చి నేను యుద్ధం ఆపేసాను, నేను శాంతి చర్చలు చేశాను. ఏంటి మాకు ఈ దరిద్రం? మాకు మనం చూడడానికి అవి మన 140 కోట్ల మంది భారతీయులు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వచ్చి రోడ్డెక్కి ఈరోజు సంపూర్ణ తిరంగ ర్యాలీ ఆంధ్రప్రదేశ్లో చేశారు. సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీకి హ్యాట్స్ ఆఫ్. ఆయన కూడా ప్రతినిధిగా త్వరలో భారత ప్రభుత్వం తరఫున అన్ని దేశాలకి వెళ్ళి 10 మందితోటి, పార్లమెంట్ సభ్యులతోటి, అధికారులతోటి కలిపి కమిటీలు పంపుతున్నాయి. పాకిస్తాన్ తీవ్రవాదాన్ని వదులుకోకపోతే ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండదు, స్పష్టంగా చెప్పారు దేశ ప్రధాని. ఈరోజు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎయిర్ బేస్ సందర్శనలో ఇది టీజర్ మాత్రమే, ట్రైలర్ కాదు. ఆపరేషన్ సింధూర్ పూర్తి ఆగిపోలేదు, కంటిన్యూ అవుతుంది. భారత ప్రధాని, రక్షణ మంత్రి, ఆ హోంమంత్రి, త్రివిధ దళాధిపతులు ప్రకటనలు ఇస్తుంటే ఇంకా భారత ప్రభుత్వం చేతులెత్తేసింది. నరేంద్ర మోడీ అవకాశాన్ని పాడు చేశాడు. పీఓకే సలహాలు ఇవ్వడం కాదు, అక్కడ వారు స్ట్రాటజీ అన్నది ఒకటి ఉంటుంది. ఇది యుద్ధం అంటే నాకు చాలా చిరాకుగా ఉంటుంది. ఒక బలవంతుడు బలహీనుడి మీద పడి చేస్తే దాని దండయాత్ర అంటే నరేంద్ర మోడీ దండయాత్ర. ఇది యుద్ధం అన్న దానికి అది సీక్వెన్స్ కాన్సెప్ట్ కాదు, సరికాదు. ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ కానీ ఈ బఫూన్ కేఏ పాల్ కానీ జనాన్ని కన్ఫ్యూజ్ చేయడం మానేసి మీరు దయచేసి టీవీ డిబేట్లు పిలిచే వాళ్ళు కూడా మీకన్నా బుర్ర పని చేయదా? మతిస్థిమితం లేని వ్యక్తిని తీసుకొచ్చి డిబేట్లు చేసి నేను అక్కడికి వెళ్ళాను ఇక్కడికి వెళ్ళాను వెళ్తాడు, ఆయనకు యాక్సెస్ ఉంది. ఆయన తీసుకొచ్చి మా మీద రుద్దడం ఏంటి? మేము 310 రూపాయలు నెలకు కట్టి డిటిహెచ్ రెన్యువల్ చేసుకుంటే మీరు చూపించేది వెళ్ళనా? అది భరించాలా మేము? ఈ దేశం కోసం పనిచేసే వాళ్ళని చూపించండి, ఈ దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ కుటుంబాలను ఇంటర్వ్యూలు చేయండి, ఈ దేశం కోసం పనిచేసే అధికారులను ప్రోత్సహించండి. ఈ బఫూన్ కేఏ పాల్తోటి ఏబిఎన్లో మీకు ఏబిఎన్లో డిబేట్ పిలవడం ఏంటి? రజనీకాంత్ గారు కాస్త ఆలోచించి చేయాలి ఏదైనా చేశారంటే పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు. దయచేసి ఈ దేశం మంది, ఈ దేశం మాది, మంది, మనందరిది. దీన్ని సురక్షితంగా ఉంచడానికి ఒక సూపర్ పవర్ నరేంద్ర మోడీ రూపంలో మనకి భారతదేశానికి ఉంది. కాబట్టి భారత ప్రభుత్వం తీసుకునే ప్రతి చర్యకి సంపూర్ణ మద్దతు తెలపడం మన పౌరులుగా మన కర్తవ్యం. ఈ దేశం మీద, దేశ నాయకత్వం మీద సంపూర్ణ నాయకత్వం, సంపూర్ణ విశ్వాసం చూపిస్తూ పాకిస్తాన్ అనే ప్రభుత్వ అనే దేశం ప్రపంచ పటంలో కనుమరుగైపోయే అవకాశాలే అధికంగా కనిపిస్తున్నాయి. అంతర్గత విషయాలు బోల్డు ఉంటాయి, వారు స్ట్రాటజీలు ఉంటాయి, అవన్నీ మనకి బయటకు వచ్చి మీడియాలకి చెప్పరు. ప్రతిపక్ష పార్టీ కూడా కొన్ని కారణాలు మేము చెప్పలేము స్పష్టంగా చెప్పారు. వాళ్ళకి కూడా తెలుసు, అనుభవం ఉంది. ఒక సీనియర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని వివరాలు చెప్పలేమంటే వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. మధ్యలో చిన్న చిన్న అనుమానాలు రేకెత్తించడం ఎవరో కాదు, బయట వాళ్ళు కాదు, మన వాళ్ళే. కాబట్టి ఇది మానుకోండి. ఈ కేఏ పాలు, ట్రంప్ ఇలాంటి బఫూన్ల వల్ల ఈ దేశంలో అమెరికా సూపర్ పవర్గా ఉండి దాన్ని పాతాళం తొక్కేసిన వ్యక్తి డొనాల్డ్ ట్రంప్. ఈ డొనాల్డ్ ట్రంప్ వల్ల ఏదైనా అవుతుందని భారతదేశం అంటే కనీసం వాళ్ళ దేశం వాళ్ళే ఎలా ఎన్నికలైన 3 నెలలకు తిరగబడిపోయారు. ఆయన వచ్చి మనకు సెటిల్మెంట్లు చేసేదేంటి? ఈ బఫూన్ వచ్చి టీవీ డిబేట్లో మాట్లాడేదేంటి? ఇలాంటి వద్దు. మనం మనకి ఎవరైతే మన వాళ్ళు మరణించారో దానికి తీవ్రంగా సమాధానం చెప్పి పరిస్థితి పూర్తి శాశ్వత పరిష్కారం పీఓకే గురించి కానీ కాశ్మీర్ గురించి పరిష్కారమే లేదు, అది మంది. ఎవడు మాట్లాడడానికి సరే మూడో వ్యక్తి మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదని సాక్షాత్ ఈ దేశ ప్రధాని అన్నాక ఇంకా మాట్లాడుతున్నారంటే దానికి సమాధానం డొనాల్డ్ ట్రంప్ ఏదో స్టేట్మెంట్ ఇస్తాడు, నరేంద్ర మోడీ ఏం చేస్తాడు? రోజు కొట్టిస్తాడు, రోజు ఈయన కౌంటర్లు ఇస్తూ కూర్చుంటాడా? మాకు మూడో వ్యక్తి మూడవ వాళ్ళ జోక్యం అవసరం లేదు. అంతకన్నా చెంపదెబ్బ ఇంకేముంటుంది? ఇంకా మాట్లాడతాడంటే మీరు స్టేట్మెంట్ ఇవ్వండి అంటే మన దేశాన్ని మనం గౌరవించుకుందాం, మన నాయకత్వాన్ని మనం గౌరవించుకుందాం, మన దేశాన్ని మనం నిర్మించుకుందాం, శత్రు దేశాన్ని నాశనం చేద్దాం. అంతకు మించి చెప్పడానికే లేదు. జై హింద్.